Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ శుభదినాన శుభవార్తలతో ఆరంభించు. చివరలో ఈ సాయికి thank you అని చెప్పి నువ్వు తప్పకుండా చెప్పుకుంటావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నేను అప్పుడే చెప్పాను కదా, నన్ను పూర్తిగా నమ్ము, నీకు కావలసిన దారులని చూపిస్తాను, నీ జీవితానికి ఒక మంచి బాట పడుతుంది. ఈ శుభ ఉదయాన నీకు శుభవార్తలు విని నీ పనులు ఆరంభించు తల్లి అని. ఈరోజు పూర్తిగా మంచి విషయాలు జరుగుతాయి, అవి నిన్ను ఆనందపరిచేలా ఉంటాయి. రేపటి రోజున తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావమ్మా. నమ్మకంతో ఈ sai మాటలు విను. ఎప్పుడు కూడా ప్రతిరోజు నన్ను స్మరిస్తూ ఉన్నాము, రోజు తప్పకుండా నా నామజపం చేస్తూ ఉన్నావు, నీ ప్రార్థనలన్నింటినీ నా చెవిలో చెబుతూ ఉన్నావు. కానీ నేను అన్నిటినీ విని గమ్మును కూర్చొని ఉన్నాను అని నువ్వు భావిస్తూ ఉన్నావు. కానీ అదేమీ నిజం కాదు. నీకైన పనులను నేను చేస్తూనే ఉన్నాను తల్లి. కానీ నీ బాబా పనులు కొంచెం వ్యత్యాసంగా ఉంటాయి, అవి ఎవరు కూడా అంతుపట్టలేరు. అలాగే నువ్వు కూడా కొంచెం పొరపాటు పడ్డావు. ఎవరి కళ్ళకు ఈ sai పనులు తెలియవు. నీకు ఇవ్వాల్సింది ఆ సమయానికి సరిగ్గా ఇస్తాను. కాబట్టి ఈ కాల అవకాశం నీకు అవసరమేలే. కొంచెం ఓపికగా ఉండాల్సిన సమయం ఇది. ఈ ఓపిక నిదానం నీకు అవసరానికి, నీ జీవితానికి కావాల్సినట్టుగా అన్నీ జరుగుతాయమ్మా. ఇదంతా ఇప్పుడు నీకు అర్థం కాదు. ఇవన్నీ నీ చేతిలోకి వచ్చినప్పుడు ఈ sai ఏం చెప్పాడో అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు నా బాబా చాలా సంతోషంగా ఉంది, నా బాబా నాకు అన్నీ నెరవేర్చాడు అని కన్నీటితో ఆనంద బాష్పాలతో నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు. నా దగ్గరికి నన్ను వెతుక్కుంటూ పరుగు పరుగున వస్తావు. అప్పుడు నీకు అంతా తెలుస్తుంది. ఆ కాలం కూడా ఎంతో దూరం లేదులే తల్లి. ఇప్పుడు నీ కళ్ళకు తెలియకుండా ఉన్న చిక్కుల నుంచి విడిపించుకుంటున్నావు. నీ సమస్యలన్నీ పరిష్కారం దగ్గరలోనే ఉంది. అన్నిటికీ కొద్దిగా సమయం అనేది మాత్రమే కావాలి. నా దగ్గర అడిగింది ఏంటి బాబా? అన్ని విషయాలు నాకు చెబుతున్నాను, ప్రతి విషయాలు నీకు తెలియపరుస్తున్నాను, ప్రతి సమస్య నీకు తెలుసు. కానీ ఇంతవరకు ఎలాంటి తీర్పు ఇవ్వలేదనే కదా నన్ను అడుగుతున్నావు. కానీ నీకు తెలుస్తుందా? వెంటనే ఎల్లవేళలా ఉన్నాను, నీ వెంట నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలకు వెంటనే నీ కళ్ళకు ఎదురుగానే జవాబు ఇస్తున్నాను బిడ్డ. కానీ నువ్వు అది చూస్తున్నావు. కొన్నిసార్లు నీకు తెలుస్తుంది, అప్పుడు నన్ను తలుచుకొని దండం పెట్టుకుంటున్నావు. కానీ మరికొన్ని సమయంలో నువ్వు పడుతున్న దిగులు వల్ల అవన్నీ కూడా మర్చిపోతున్నావు.
నీ కళ్ళ మసకబారిపోయింది, అందువల్ల చూడలేకపోతున్నావు బిడ్డ. కష్టంలో నీకు ఏదో శబ్దం గందరగోళంగా గజిబిజిగా అనిపిస్తూ ఉంటుంది. దానివల్లనే ఈ sai గొంతు నీకు వినిపించడం లేదు తల్లి. నీకోసం ఎవరూ లేరు అనే ఒక భావన తీసేసేయి. నీకోసం ఏం చేయటానికి అని దిగులు చెందవద్దు. నిన్ను సృష్టించిన ఈ sai నీకు కావాల్సింది ఇవ్వకుండా ఉంటానా? నీ జీవితానికి మంచిది ఇవ్వకుండా ఉంటానా చెప్పు? నీ కళ్ళకు తెలియకుండా నీతోనే ఉన్నాను. ప్రతి క్షణం అనుక్షణం నీతోనే ఉన్నాను. ఇప్పుడు నువ్వు నీ మనసు అంతా ఒక వార్త కోసం ఎదురు చూస్తున్నావు, ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు. ఆ ఎదురు చూసేది నీ దగ్గర నీకు కావాల్సిన సమయంలో చేరుతుంది. నువ్వు ఎదురు చూసే శుభవార్త నీకు నచ్చిన వాళ్ళు తప్పకుండా వాళ్ళ ద్వారా నీకు తెలియపరుస్తాను. ఈ రోజు అయినా నీకు నచ్చింది అని ఆత్రంగా ఎదురు చూస్తున్నావు కదా, ఏంటి నా శుభవార్త వస్తుందా, ఎప్పుడు వస్తుంది అని ఎదురెదురు చూస్తున్నావు. అప్పుడు తప్పకుండా నీకు అనుకోకుండా ఒక మంచి శుభవార్త, నీకు నచ్చిన వార్త దొరికినప్పుడు ఎంత సంతోషంగా ఉంటావో కదా. నీ మనసును కోరిన వార్త నిన్ను వెతుక్కుంటూ నువ్వు కోరినట్టు వస్తుంది తల్లి. నీ మనసు నిండుగా తప్పకుండా ఆనందం నిండి ఉంటుంది. అందరిలాగానే నువ్వు కూడా సుఖంగా జీవించబోతున్నావు అనేది నిజం. నీకు వచ్చిన ఆ శోధన కాలం అంతా ముగిసిపోయిందనేది కూడా నిజమే. కొద్ది కాలం ఎదురు చూడు. నన్ను నమ్మిన నువ్వు ఎప్పుడు కూడా నేను చెయ్యి వదలను అని నువ్వే తెలుసుకుంటావు. సరైన కాలంలో నీకు తోడుగా ఉన్నానని నీకే అర్థమవుతుంది. నేను నీతో ఉన్నాను అని నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నమ్ముతావు. కానీ నీ కష్టం వల్ల అవి ఒక్కొక్కసారి నీ మనసు నిలకడగా లేకపోతుంది. నేను నీతోనే ఉన్నాను అన్నది అక్షరాల నిజం తల్లి. నేను కొన్ని విషయాల ద్వారా తెలుపుతూ ఉంటాను, నీకు మంచి చేస్తాను నమ్మమ్మా అని. ఇక జీవితంలో శుభకార్యాలు జరగబోతున్నాయని చెప్పాను కదా, శుభవార్తలు కూడా నీ చెవిని వినబోతున్నావు. నా ఈ మాటలు నమ్మితే నీ మనసుని అలజడి చేసుకోకుండా ప్రశాంతంగా ఉండు. మిగతాదంతా ఈ sai చూసుకుంటాను. ఈ sai ఎప్పుడు కూడా నీ మంచి కోసమే ఆలోచిస్తూ ఉంటాను. అలాంటిది నువ్వు కష్టాల్లో ఉంటే ఎలా ఒంటరిగా వదిలిపెడతాననుకుంటావు తల్లి? మనసుతో కానీ అలాగే చేతలతో కానీ ఎవరికి కూడా హాని తలపెట్టాలనుకోవు. అలాంటి నీకు మంచి జరుగుతుంది. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసే కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం నీకు ఎప్పటికీ వద్దు. వాటికి ఎప్పుడు శాశ్వతంగా ఉండవు. అలాంటి వాటికి ఈ sai బిడ్డ దూరంగా ఉండాలని నేను కోరుకుంటాను తల్లి. ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపావు, నన్ను స్మరిస్తూ పనుకున్నావు. కానీ నీ కష్టం తీరలేదు అనే భావన నీలో ఉంది. కానీ ఆ భావన మొత్తం తొలగిపోయి నీపై నాపై నమ్మకం ఉంచే రోజు ఈ రోజే. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మావో ఈ సాయికి తెలుసు. అలాంటిది ఈ బాబా కూడా నిన్ను ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతానన్నదే నిజం. ఈ బాబా నీతోనే ఉన్నానని నమ్ము. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.